అందరికీ హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. నేను ఒక వీడియో చేద్దామని ఆయిల్ తయారు చేసిన. ఇప్పుడు కాదు, నేను ఒక 30 సంవత్సరాల నుంచే నేను మీ ముందుకు వచ్చి ఒక సంవత్సరంన్నరకు ఎక్కువైతుంది యూట్యూబ్కు. కానీ నేను మొదటి నుంచి నేను మా అమ్మాయికి ఇదే ఆయిల్ వాడతా. ఆమె జుట్టు కూడా ఎంత పొడవు ఉంటుంది, చాలా దృఢంగా నల్లగా ఉంటాయి. మా అమ్మాయికి ఉన్నాయి ఇదే ఆయిల్ మేము అందరం వాడుకుంటాం. ఇది సుత మీకు తయారు చేసి ఇట్లనే మీ అందరికీ నేను ఇవ్వాలని అనుకుంటాను. మరి ఈ ఆయిల్లో ఎన్ని ఎన్ని కలిసినాయి అనేది నేను సుత ఒక వీడియో పెట్టిన. ఈ కుడకలను నేను మిల్లు దగ్గర పట్టించి పట్టుకొచ్చిన. ఆ నూనెల్ని నేను ఈ మందార పూలు చాలా, గుంటగల్జేరు, మెంతులు, కరివేపాకు, కలమంద, ఉసిరికాయ, వెల్లిగడ్డలు ఇవన్నీ మొత్తం అందులో వేసి నేను కట్టెల పొయ్యి మీద పెట్టి చిన్న మంటతోటి అది మొత్తం రసాన్ని అవన్నిటి దిగాలి నూనెలో. కానీ నేను కట్టెల పొయ్యి మీద ఒక 2, 3 గంటలు 4 గంటలు పెట్టిన. ఆడ తర్వాత ఒక వీడియో అప్పుడు 2-3 నెలల కింద అది చేసి వీడియో కూడా పెట్టిన. ఇప్పుడు మొన్న వర్షం వస్తుంది కాబట్టి నేను స్టవ్ పైన పెట్టిన 3 గంటలు అదే ఈ ఆయిల్. కానీ జుట్టు మాత్రం మస్తు మందంగా ఉంటుంది, నల్లగా ఉంటుంది, ఒత్తుగా పెరుగుతుంది. బట్టతల ఉన్న వాళ్ళకు కూడా వెంట్రుకలు కూడా వస్తాయి. కానీ ఇదైతే నాకు చాలా, ఇది నా సొంతంగా నా చేతులతో నేను చేసిన కాబట్టి మీ ముందు తీసుకొస్తున్నా. ఇది మీకు ఎవరికన్నా కావాలి అంటే ఆర్డర్ చేయండి. నేను ఇన్స్టాగ్రామ్లో మీరు కాంటాక్ట్ కానీ దానికి నేను రిప్లై ఇస్తా. మీకు ఇది చాలా ఒక్కసారి వాడి చూడండి, మీరు మరవరు. కొబ్బరి నూనె ఇప్పుడే మా అమ్మాయి జుట్టు కూడా చాలా మందంగా ఇట్లా పొడవుగా పెరిగింది. నేను ఇది న్యాచురల్, ఇది ఏదో మనం ఎక్కడనో తెచ్చి ఏవో ఇచ్చుడు కాదు, నా చేతులతో నేనే చేసి మీకు పంపిస్తా అని నేను ఈరోజు స్టార్ట్ చేసిన. మరి మీ అందరికీ ఈ వీడియో నచ్చిందంటే మీరు లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Nirmala Amancha.